మున్నేరుకు గతేడాది సెప్టెంబర్లో వచ్చిన వర్షాలు రైతులకు కన్నీరును మిగిల్చాయి. వేల ఎకరాల్ని తుడిచిపెట్టి కర్షకుల్ని దారుణంగా దెబ్బతీశాయి. వందలాది ఎకరాల్లో ఇసుక మేటలు ఏర్పడి సాగుకు పనికిరాకుండా పోయాయి. పచ్చని పంటలతో కళకళలాడే పొలాలు ఇసుక మేటలతో ఎడారిలా మారాయని అన్నదాతలు ఆవేదన చెందుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలాలను గతేడాది సెప్టెంబరులో మున్నేరుకు వచ్చిన వరదలు కకావికలం చేశాయి. వత్సవాయి మండలం ఆళ్లూరుపాడు, వేమవరం, పెనుగంచిప్రోలు మండలంలోని ముచ్చింతాల, పెనుగంచిప్రోలు, అనిగండ్లపాడు, శనగపాడు, వెంకటాపురంలో వరద భారీగా ప్రవహించడంతో సాగులో ఉన్న వరి పంట కొట్టుకుపోయింది. మామిడి, అరటి, మిరప, కూరగాయల పంటలు దారుణంగా దెబ్బతిన్నాయి. పైనుంచి వచ్చిన ఇసుక పొలాల్లో మేటలు వేసింది. ఆళ్లూరుపాడు, వేమవరంలో సుమారు రెండు వందల ఎకరాల్లో పంట దెబ్బతింది. సుమారు వంద ఎకరాల్లో ఇసుక మేటలు వేశాయి. పెనుగంచిప్రోలు మండలంలో మూడు వేల ఎకరాల్లో వరి పంట ధ్వంసమైంది. మూడు వందల పది ఎకరాల్లో ఇసుక మేటలు ఉన్నాయి. వందలాది ఎకరాల్లో పేరుకుపోయిన ఇసుక మేటల్ని తొలగించుకోవడం శక్తికి మించిన పనిగా మారిందని రైతులు వాపోతున్నారు.
ఈ ఇసుక మేటలు తొలగించాలంటే ఎకరానికి దగ్గర దగ్గర నాలుగు వందల యాభై ట్రక్కుల నుంచి ఐదు వందల ట్రక్కులు అయ్యే పరిస్థితి ఉంది. దీనివల్ల చాలా కష్టతరమైన పని. దీంతో మాతో పాటు కాస్త కూస్తో ప్రభుత్వం కూడా సహకరిస్తే తప్ప ఈ రైతులు ఈ పొలాలు బాగు చేసుకోలేని పరిస్థితి అండి.
రైతులు ఇప్పుడు ఈ సంవత్సరం పంటలు వేసుకోలేదండి. పోయిన పంట అయిపోయింది, అది కొట్టుకుపోయింది. ఇప్పుడు రైతులు ఏర్పడలేదు. పిచ్చి పిచ్చి గడ్డి ఆ వరదకి మరి యానుండి కొట్టుకొచ్చిన ఈ ఒక వెరైటీ మొక్కలాగా ఉంది. ఈ మొక్కలు వచ్చి ఇది తీసి చేసి పండించుకునే పరిస్థితి ఉంటుంది రైతుకి.
మూడు ఎకరాలు నాలుగు ఎకరాల్లో పంట పోయిందండి. పంట నష్టం ఇచ్చారండి గవర్నమెంట్, ఇరవై ఐదు రోజుల్లోనే ఇచ్చారు మాకు. ఆ విషయంలో ఒప్పుకోవాలండి. కానీ శాండ్ ఇసుక తీసుకోవడానికి పర్మిషన్ ఇవ్వట్లేదండి. మూడు ఎకరాల్లో తీసుకునేపాటికి లక్ష, ఎకరానికి డెబ్బై నుంచి లక్ష రూపాయల దాకా ఖర్చు అయిందండి.
సుమారు ఈ ఆయకట్ట కింద ఆరు ఆరు వందల ఎకరాలు దెబ్బతిన్నదండి మన వరదలకి. సుమారు ఈ ఆయకట్ట కింద ఆరు ఆరు వందల ఎకరాలు దెబ్బతిన్నదండి మన వరదలకి. ఆరు వందల ఎకరాలు కూడా ఇసుక మేడేసింది. ఆర్థికంగా దించాలంటే ఒక ఎకరానికి వచ్చేసి నాలుగైదు లక్షలు అవుతుంది సుమారు సింపుల్గా. కానీ ఒక రైతు ఆ ఎకరానికి ఐదు లక్షలు పెట్టి బాగు చేయడానికి కష్టం అది. అందుకని వదిలేశారు, బీళ్లు పడిపోయినాయి. ఇంకొక సంవత్సరం పోతే ఎడార్లు అయిపోతాయి. ఇక అది చేను ఎవరి చేను ఎక్కడుందో కూడా గుర్తుపట్టలేని పరిస్థితి.
వరదలతో కొన్ని ప్రాంతాల్లో రెండు మూడు అడుగుల లోతున పంట పొలాలు కోతకు గురయ్యాయి. వీటిని పూడ్చడం సమస్యగా మారిందని రైతులు చెబుతున్నారు. భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు తలెత్తకుండా ఆళ్లూరుపాడు నుంచి వేమవరం వరకు రిటైనింగ్ వాల్ నిర్మించాలని రైతులు కోరుతున్నారు.
ఫ్లడ్ దాదాపుగా మూడు లక్షల క్యూసెక్కులు వచ్చింది. హయ్యెస్ట్ మా ఈ మునేటి చరిత్రలోనే మాకు తెలిసి, అది ప్రభుత్వ లెక్కల ప్రకారం. దానివల్ల ఇక్కడ గండిపడి ముప్పై అడుగుల లోతు ముప్పై ఆరు గంటలు బారింది. అప్పటికే పద్నాలుగు ఎకరాలు నాటేసి పది రోజులు అయింది, మూడు లక్షలు పెట్టుబడి అయింది, అది పోయింది. ఈ పొలం రెండున్నర అడుగులు కోసపోయింది.
మెరక పెట్టినా కొంచెం దాన్ని అటు ఇటు డోజర్లు పెట్టి సరి చేసేవాళ్ళు. కోసకపోయింది. బయట నుంచి ఫిల్లింగ్ చేయాలి మట్టి తోలి. గవర్నమెంట్ సర్వేని తీసుకొచ్చి ఎస్టిమేషన్ వేయించాను, నలభై ఎనిమిది లక్షలకు వచ్చింది గవర్నమెంట్ లెక్క ప్రకారం. దీన్ని మరి మా రైతు వారికి ఏం చేసుకుంటాం మేము?
సో ప్రాబ్లం ఏంటంటే ప్రతిసారి కోటి యాభై లక్షల, రెండు కోట్ల, మూడు కోట్ల కాదు, పర్మనెంట్ సొల్యూషన్ కావాలి. ఆలూరుపాడు దగ్గర నుంచి ఇక్కడ వరకు రీటైనింగ్ వాల్ పెట్టించండి. పెట్టించి ఎక్కడైతే ఏట్లో నుంచి ఫ్లడ్ వస్తుందో అక్కడ నాలుగు గేట్లు లాంటివి అమర్చి వాటర్ వచ్చినప్పుడు ఆ గేట్లు లేపేస్తే పంట మీద పోతాయి. మేజర్ డ్యామేజ్ అనేది ఎప్పుడు జరగదు. ఇంకా.
ఇది అన్నదాతల ఆవేదన. మున్నేరు వరదలకు మొత్తం పంట పొలాలన్నీ ఇసుక మేటలుగా తయారయ్యాయి. కనీసం పండించుకోవడానికి అవకాశం లేదు. ఒక్కొక్కరు ఇసుక మేటలు తొలగించుకోవడానికి లక్షలాది రూపాయలు ఖర్చు చేస్తున్నా ఫలితం లేకపోతుంది. ప్రభుత్వమే స్పందించి ఉపాధి హామీ పథకం ద్వారా తమకు మేలు చేకూర్చాలని, మళ్లీ తమ పంటలు వేసుకునే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ క్షేత్రస్థాయి పరిశీలన జరిపి తమ సమస్యలు తెలుసుకోవాలని వీరంతా వేడుకుంటున్న పరిస్థితి. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో సూర్య, ETV News, విజయవాడ.